యాదగిరిగుట్ట పాతగుట్ట రహదారిలో మూడు కోట్ల నిధులతో రెండు కిలోమీటర్ల ఐదు వందల మీటర్లు పొడవు బీటీ రోడ్డు పనులకు శంకుస్థాపన చేశారు. అనంతరం గుర్రపు జట్కా బండిలో ప్రభుత్వ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య ప్రయాణించారు.
యాదగిరిగుట్ట పాతగుట్ట రహదారిలో మూడు కోట్ల నిధులతో రెండు కిలోమీటర్ల ఐదు వందల మీటర్లు పొడవు బీటీ రోడ్డు పనులకు శంకుస్థాపన చేశారు. అనంతరం గుర్రపు జట్కా బండిలో ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య ప్రయాణించారు. అనంతరం సమావేశంలో మాట్లాడుతూ అభివృద్ధి అనేది నిరంతర ప్రక్రియ అని, అన్ని రంగాల్లో అభివృద్ధి పరచాలన్నదే తన లక్ష్యమని, తన సంకల్పమని ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య అన్నారు. ఆనాడు ఈ వార్డులో ఎంపీటీసీగా నన్ను గెలిపించిన ఘనత మీ వార్డు ప్రజలదే అని, మీ రుణం తీర్చుకునే రోజు వచ్చిందని ఈ వార్డు ప్రజలకు కృతజ్ఞతలు తెలిపారు. పాతగుట్ట రోడ్డు పదేళ్ల నాటి కల ఈ రోజుతో నెరవేరిందని స్థానిక ప్రజలు తమ ఆనంద భావాలను వ్యక్తం చేశారు. Telangana Urban Finance and Infrastructure Development Corporation నిధులు మూడు కోట్లతో నిర్మించిన B T road under ground drainage పనులను ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గ్రామీణ రహదారులకు మహర్దశ ప్రారంభమైందని, ప్రతి గ్రామానికి రోడ్డు వేస్తామని, ప్రజాపాలనలో ప్రతి సమస్యను తీర్చిదిద్దే విధంగా చేస్తామని, రోడ్డు ఏర్పాటైతే రవాణా సౌకర్యంతో పాటు విద్యార్థులకు విద్య కోసం ఉపయోగపడుతుందని, వైద్యం కోసం వెళ్లే వారికి మేలు జరుగుతుందన్నారు. telangana లో ఆలేరును మొదటి స్థానంలో గుర్తింపు పొందే నియోజకవర్గంగా మారుస్తానని, రెండు నెలల్లో రెండు కిలోమీటర్ల ఐదు వందల మీటర్ల రోడ్డు పనులను రెండు నెలల్లో పూర్తి చేస్తామని హామీ ఇచ్చారు. యాదగిరిగుట్ట పట్టణంలో పలు సమస్యల కొరకు ఇరవై ఐదు కోట్ల రూపాయల ఎస్టిమేట్ చేశామని తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షుడు మంగా సత్యనారాయణ, యాదగిరిగుట్ట పట్టణ అధ్యక్షుడు బంధారపు భిక్షపతి, నాయకులు గుండపల్లి భరత్ గౌడ్, ఎరుకలం హేమేందర్, పెలిమెల్లి శ్రీధర్ గౌడ్, సీసా కృష్ణ గౌడ్, మాజీ ఎంపీటీసీ మధుకర్, మాజీ councillor Dandaboina Anil Kumar Yadav, Babburi Sridhar Goud, S E Venkatesh, Yadagirigutta municipal commissioner Lingaswamy, అధికారులు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అదేవిధంగా ఈ గారిని కూడా రమ్మని చెప్తా ఉన్నాం, గారిని కూడా ఆహ్వానిస్తా ఉన్నాం.
ప్రభుత్వం ఇప్పుడు ఎమ్మెల్యే గారు అట్లా దాతరపల్లి కోటి రూపాయలు. ఈ ఈ ప్రతి గ్రామానికి ఇరవై లక్షల నుంచి యాభై లక్షలు, డెబ్బై లక్షలు, ఎనభై లక్షలు, కోటి రూపాయలు కూడా ఇచ్చిన గ్రామాలు మాలాంటివి చాలా ఉన్నాయి. అదేవిధంగా ఈ దాతరపల్లి రోడ్డు కూడా.
ఖచ్చితంగా అతని ముందే నేను ప్యాచ్ వర్క్ చేపిస్తా అని చెప్పి మట్టి వేయించి ప్యాచ్ వర్క్ చేయించిన ఘనత బీర్ల ఐలయ్య.
శ్రీ యాదగిరి లక్ష్మణస్వామి సన్నిధిలో ప్రజాపాలన ద్వారా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సహకారం, మంత్రుల సహకారంతో యాదగిరిగుట్టను అభివృద్ధి చేసుకునే అవకాశం నాకు ఇచ్చినందుకు స్థానిక ప్రజలకందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ ప్రజల్లో ప్రజాపాలనలో భాగంగా పదేళ్ల కల ఇక్కడ పాత లక్ష్మణస్వామి టెంపుల్ వరకు రెండు కిలోమీటర్ల పైచిలుకు బీటీ రోడ్డు, డాంబర్ రోడ్డు దాని పనుల శంకుస్థాపన ఈరోజు చేసుకోవడం, సుమారు మూడు కోట్లతోటి ఇలా బీటీ రోడ్డు మంజూరు చేసుకొని పనులు ప్రారంభించడం, దీన్ని సహకరించిన అధికారులకు, నాయకులందరికీ మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, గత పదేళ్ల కలను ఈ రోజు నెరవేర్చబోతున్న మా గౌరవ ముఖ్యమంత్రి సహకారంతో ఈ రోజే పనులు ప్రారంభించి రెండు నెలల్లో రెండు పాయింట్ ఫైవ్ కిలోమీటర్లు పూర్తి చేసుకొని ఇక్కడ వచ్చే భక్తులకు కానీ స్థానిక ప్రజలకు కానీ అక్కడ పాతగుట్టకు పోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి సుమారు యాదగిరిగుట్ట పట్టణం మొత్తం పదకొండు కిలోమీటర్ల బీటీ రోడ్లు, సీసీ రోడ్లతోటి తొమ్మిది కోట్లతోటి పనులు ప్రారంభించినాం. అదేవిధంగా ఇక్కడ పర్యాటక కేంద్రంగా ఉన్నటువంటి నల్ల చెరువుకు సెంట్రల్ నిధుల నుంచి మూడు కోట్ల అరవై లక్షలు తీసుకొచ్చి నల్ల చెరువును కూడా ఒక పర్యాటక కేంద్రంగా చేస్తున్నాం. అదేవిధంగా ఇక్కడ భక్తులకు ఏ విధంగా అసౌకర్యం కలగకుండా నుంచి మంత్రివర్యులు కానీ ఇక్కడ ప్రభుత్వం కానీ పెద్ద ఎత్తున గుట్టకు నిధులు ఇచ్చారు. గత పదేళ్లలో నిలిచిపోయినటువంటి పనులన్నీ కూడా ఇవాళ మళ్ళీ మన ప్రభుత్వం వచ్చి శాంక్షన్ చేసుకొని ఇక్కడనే ఒక కిలోమీటర్ కొండపైన మనం మెడికల్ కాలేజీ నిర్మించుకోబోతున్నాం. అదేవిధంగా వేద పాఠశాల నిర్మించుకోబోతున్నాం. తిరుపతి తరహాలో ఇక్కడ విద్యను వైద్యాన్ని అభివృద్ధి చేయడమే లక్ష్యంగా గౌరవ ముఖ్యమంత్రి ఇలా మాకు ప్రోత్సాహం ఇస్తున్నాడు. కొండపైన కూడా వచ్చే భక్తులకు డార్మెంటరాలు కానీ, షాపింగ్ సమస్య కానీ, అక్కడ పార్కింగ్ సమస్య కూడా ఎప్పటికప్పుడు పర్యవేక్షించి దాన్ని కూడా పురోగతికి తీసుకొచ్చి మొన్ననే గౌరవ మంత్రి ఎండోమెంట్ శాఖ మార్చులు కొండ సురేఖతోటి ఇలా కొన్ని పనులు కూడా ప్రారంభించుకున్నాం. తప్పకుండా ఈ ప్రజాపాలనలో యాదగిరిగుట్టతో పాటు ఆలేరు నియోజకవర్గంలో ఎనిమిది మండలాలను అన్ని విధాలా అభివృద్ధి చేస్తానని చెప్పి మాట ఇస్తూ మీ అందరి సహకారంతో ఆలేరును అగ్రగామిగా ఉంచడమే లక్ష్యంగా ముందుకు పోతున్నాం. నిజంగా చాలా సంతోషం. ఇవాళ మా పాత లక్ష్మణ స్వామి.